ఈడేంటి బాటిలోకి బిడ్డలతో వచ్చాడు? ఈసారి మనం ఎదవని ఒప్పుకోపోతే పాక తగలడతాడేమో. అయినా మనం ఒప్పుకోం కదా. ఈసారి ఏ రూట్లో వచ్చావో?
నీకు డ్రైవింగ్ వచ్చా?
వచ్చు.
కమిట్ అయ్యే చాలు, ఈజీగా అయిపోతావు. ఇది ఇండియా పాకిస్తాన్ బోర్డర్. ఈ నలుగురు సైనికులు.
ఖాళీ సీసా ఇండియా బార్డర్, నాలుగు అగ్గిపెట్టులు సైనికులు. ఏంటి ఎర్రోడ్లా కనపడుతున్నాను నీ కళ్ళకి నేను?
సైనికులు ఎక్కడ ఉంటారు?
బార్డర్ లో ఉంటారు.
మనం వాళ్ళ దగ్గరికి వెళ్తే పేల్చేస్తారు కదా.
పేల్చేస్తారు,
అందుకే వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చాం.
ఓ,
ఇది యుద్ధ ట్యాంకరు.
Cigarette packet.
యుద్ధ ట్యాంకర్ కొంటే ఖర్చు ఎక్కువ అవుతుంది కదా, అందుకే సిగరెట్ పెట్టే యుద్ధ ట్యాంకర్.
ఓ, వచ్చు కదా.
మరి నీకు డ్రైవింగ్ వచ్చు కదా? నువ్వు ఆ ట్యాంకర్ వేసుకొచ్చాయి.
వచ్చేస్తాను. Super timing.
Tanker train sound వస్తుందా?
రాదు.
మరి ట్యాంకర్ సౌండ్ వేసుకో. ఆగో, ఈ సౌండ్ ఈ నలుగురు విన్నారు. ఈడన్నాడు, ఒరే ఎవరో హెలికాప్టర్ వేసుకుని అవతల నుంచి వచ్చేస్తున్నారు రా అన్నాడు. ఈడన్నాడు, కాదే హే విమానం వేసుకొచ్చేస్తున్నాడు రా అన్నాడు. ఈడన్నాడు, ఎల్లే హే విమానం హెలికాప్టర్ అని సౌండ్ వస్తుందేంటి, ర్యాకెట్ వేసుకొస్తున్నాడు రా అన్నాడు. ఈడన్నాడు, మీ అందరూ ఎదవల్లాగా ఉన్నారు రా, రోడ్డు మీద ఎవడన్నా విమానం హెలికాప్టర్ రాకెట్ వేసుకొస్తాడా, ఆడెవడో బస్సు వేసుకొచ్చేస్తున్నాడా హే అన్నాడు.
ఈడెవడో కొంచెం తెలుగులోడు నాకు మళ్ళీ.
అందుకే ఆడి మెదడు మోకాల్లో ఉంది. ఈ నలుగురు కలిసి దెబ్బలాడేసుకుంటున్నారు, నువ్వు చూసిరా నువ్వు చూసిరా నువ్వు చూసిరా అని. నువ్వు వేసుకురా.
వస్తా.
ఆగో. ఈడన్నాడు, అంతలా దెబ్బలాడేసుకోవడం ఎందుకురా, నీలంటాడు కదా ఈడు, నాకు ధైర్యంగా ఉంది నేను వెళ్ళి చూసొస్తా అన్నాడు. వచ్చాడు రా.
వస్తున్నా.
ఆగో. ఈడు చూస్తాడు, వెనక్కెళ్ళి కింద పడి ఒకటే నవ్వులేడు.
ఎందుకు?
ఒరే మీరందరూ చెప్పింది కరెక్ట్ కాదురా, నువ్వేమో విమానం అన్నావు, నువ్వేమో హెలికాప్టర్ అన్నావు, నువ్వేమో రాకెట్ అన్నావు, నేనేమో బస్సు అన్నాను, అయ్యేమి కరెక్ట్ కాదురా. ఒక ఎదవెవడో ఖాళీ సిగరెట్ పెట్టి పట్టుకుని డుర్రని సౌండ్ చేసుకుంటా వచ్చేస్తున్నాడు రా అని చెప్పాడు. ఖాళీ సిగరెట్ పెట్టి పట్టుకున్నది ఎవడో?
నేనే.
అయ్ డుర్రని సౌండ్ చేసుకుంటా వచ్చేది ఎవడో?
నేనే.
మరి ఎదవెవరు?
నేనే కదా.
నువ్వు ఒప్పేసుకున్నావు ఎదవని. మూడు సార్లు నిన్ను ఎదవని చేసేసాను. కమాన్ సుక్కమ్మన్ రమ్మనా.
నేను పిలవను.
ఓన్లీ నేనే లోనికి వెళ్తాను, అక్కడే బెటర్.
ఆ వద్దులే, దాన్నే బయట పిలుస్తా, అదే బెటర్. సుక్కి
ఇదిగా సుక్కే
సుక్కే అని పిలుస్తున్నా కదా.
రా
ఏంటి ఇది? ఏంటి ఆ ఒళ్ళు తెలియకుండా బట్టలు కుట్టడం? అలా కుడితే పాడైపోవు.
లక్ష్మి
రా సీను రా. దీనికి ఏమైందో ఏమో, ఎప్పుడు చూసినా ఏదో లోకంలో ఉంటది. ఏం పిల్ల ఏం
నేను కనుక్కుంటాలే. లక్ష్మి ఏమైంది?
అక్క రాత్రి కూడా నిద్రపోకుండా ఏడుస్తానే ఉంది.
ఆపరేషన్ దగ్గర పడుతుంది కదా, ఆ భయమే ఉంటది.
ఆ భయమేమీ లేదంట.
మరి ఎందుకు ఏడుస్తుందంట?
సీను, ఇక్కడున్నావా? నీకోసం ఇంటికెళ్ళి వస్తున్నాం.
దేనికి బాబాయ్?
పంతులు గారు మన వాసంతికి మంచి సంబంధం తీసుకొచ్చాడు రా.
మన వాసంతికా?
అవును, పిల్లవాడు బుద్ధిమంతుడు, మన పక్కూరే, ఒకడే కొడుకు. అతను మన వాసంతిని జాతరలో చూశాడంట. పిల్ల నచ్చింది, సంబంధం కలుపుకోవడానికి కబురు చేశాడు.
వాసంతికి అప్పుడే పెళ్ళా?
అప్పుడే అంటావేంట్రా, పైసా కట్టం అక్కర్లేదంట. మన పిల్ల ఆ ఇంటికి కోడలు అనిపిస్తే చాలంట.
బావుందనుకో, కానీ
ఇంకా కానీ ఏంట్రా, కాళ్ళకాడికొచ్చిన సంబంధం. మన కష్టాలు మనకి ఎప్పుడు ఉండేయే.
మరి
మనం బావుంటే మాత్రం మంచి సంబంధం దొరకొద్దు. సరే అను.
అను.
మీరంతా ఉండగా నాకెందుకు భయం. సరే
శుభం. ఇంకా ఆలస్యం ఎందుకండి, మంచి రోజు చూసి కబురు పెడతాను.
పంతులు గారు మీరు ఆ పనిలో ఉండండి.
జాగ్రత్త. మా నాన్న
ఈ నల్లుడు గారినండి.
నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం.
అమ్మా నాన్న చిన్నప్పుడే పోయారు. అప్పటి నుంచి బళ్ళోకి వెళ్ళడం మనిషి పనిలోకి వెళ్ళాను. ప్రస్తుతం ఒంటరిగానే ఉంటున్నానండి. ఒక సొంత ఇల్లు కూడా ఉంది. ఎకరం పొలం, యాభై గొర్రెలు కూడా ఉన్నాయండి.
తల్లిదండ్రులు లేరంటున్నావు, ఆస్తిపాస్తులు బాగా ఉన్నాయంటున్నావు, పైగా ఒంటరాడివి. అంటే చెడు తిరుగుళ్ళు అయ్యి ఉన్నట్టేగా.
అబే, మావాడు చాలా బుద్ధిమంతుడు. నేను స్వయాన వీడికి మేనమావని. నాకు ఆడపిల్లలుంటే వీడికే ఇచ్చేవాణ్ణి.
అట్టగా తమరు మనసులో ఎట్టుకోకండి, ఆడపిల్లని ఇస్తున్నాం కదా, మా అనుమానాలు మాకుంటాయి. మరి
మా మాంగారికి అనుభవం ఎక్కువ తమ్ముడు. ఈయన గురించి తెలుసుకోకుండా మా అత్తయ్యనిచ్చి పెళ్లి చేశాడు ఈయన మాంగారు. తర్వాత దెబ్బతినాలే.
వాసంతి, ఏంటా గుసగుసలు? అక్కడందరూ వచ్చేశారు. తీసుకో కాఫీ తీసురా, త్వరగా త్వరగా రండి.
అయ్యా, ఉభయులు ఇష్టపడ్డ తర్వాత ఇంకా ఆలస్యం దేనికి? ఈ మాఘమాసంలో పన్నెండో తేదీ మంచి ముహూర్తం ఉంది, కానిచ్చేయమంటారా?
పన్నెండో తేదీ అంటే మరీ దగ్గరైపోతుందేమో.
తేదీ మారితే మాత్రం నువ్వేం చించగలవరా?
బావా నువ్వేం టెన్షన్ పడకో, నీకు నేను హెల్ప్ చేస్తాను కదా. పెళ్ళైన తర్వాతే మా ఇంటికి వెళ్తాను.
నా కూతురు గురించి నేను చెప్పేది ఏముందండి, అంతా తమకు తెలిసిందే. ఇక పెళ్ళి అంటారా, పెద్దమ్మాయి కంటే లెవెల్లో చేస్తా పెళ్లి. ఏమల్లుడు?
అవును, అలాగే సింపుల్ గా చేద్దాం.
తీసుకోండి, ఏదో మాకు తగ్గట్టుగా చేశాం.
ఎరా సీను, ఏర్పాట్లన్నీ బాగా జరుగుతున్నాయా?
బాగానే జరుగుతున్నాయి బాబాయ్.
వస్తుంటే దారిలో అప్పలనాయుడు వాళ్ళ ఫ్రెండ్స్ కలిశారా, మన వాసంతి పెళ్లి చూపులంటే వాళ్ళు వస్తామన్నారు. అదిగో వస్తున్నారా.
నమస్కారం బాబు గారు.
నమస్కారం
దండమండి బాబు. లెగవలేని మనిషిని మనసులో పెట్టుకోకండి.
పర్వాలేదండి. ఏం శ్రీను, వాసంతి పెళ్లి మనకు చెప్పకుండా చేద్దామనుకున్నావా?
మీలాంటి పెద్దవాళ్ళని మా ఇంటికి పిలిచి ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక.
ఊరికే అన్నాను లేరా. వాసంతిని పెళ్లి చేసుకుపోయే అదృష్టవంతుడెవడు? ఈ కుర్రాడేనా?
నమస్కారం అండి.
ఈ కుర్రాడు బాబు గారు చాలా బుద్ధిమంతుడు, మీరు కూర్చోండి.
ఆ పర్వాలేదు కానివ్వండి, మేము బయలుదేరుతున్నాం. ఏమైనా అవసరం ఉంటే నాకు కబురు చేయండి.
ఎంత దూరం వచ్చారు, కాస్త కాఫీ అయినా తీసుకుంటే.
ఒరే బాబుగారు మన ఇంట్లో కాఫీ తాగుతారా?
చాచా, నాకు అలాంటి పట్టింపులు ఏం లేవండి. పైగా వాసంతి స్వయంగా చేసిన కాఫీ ఎందుకు తాగకుండా వెళ్తాం? ఏం మనోహర్?
అవునవును తాగుదాం.
అమ్మా వాసంతి, బాబు గారు కాఫీ పట్టరా తొందరగా.
అలాగేమా.
వద్దు.
పెళ్లి ఎప్పుడు పెట్టుకోవాలనుకుంటున్నారు?
వచ్చే నెల పన్నెండో తేదీ అంటున్నారు. ఇంత తక్కువ టైంలో ఏర్పాట్లన్నీ ఎలా చేయాలో తోచట్లేదు.
దాందేముంది, నేనున్నానుగా. మన వాసంతి ఇంకో ఇంటి అవుతుందంటే నాకంటే సంతోషించే వాళ్ళు ఎవరున్నారు?
మీరా మాట అన్నారు, వాడికి అదే చాలు.
ఆ దేవుడే మీ రూపంలో వచ్చి సాయం చేస్తున్నట్టు ఉంది బాబు.
అవును శ్రీను, నిన్ను ఇలా కళ్ళు లేకుండా పుట్టించినందుకు ఆ దేవుడి మీద కోపంగా లేదా?
కళ్ళుండి ఎవరు మాత్రం ఆ దేవుడిని చూడగలుగుతున్నారు? ఆయన గురించి పాడుకునే గొంతిచ్చాడు, అదే చాలు.
నువ్వు ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి రాములవారి గుళ్ళో పాట పాడతావు చూడు, ఆ పాట ఒక్కసారి పాడవా?
పాడు విందాం.
ఓ సిగ్గా. మా సావాసగాళ్ళందరూ పెళ్లి కూతురు ఎలా ఉంటుందని అడిగారు. కడిగిన ముత్యంలా ఉంటుందని చెప్పాను. నేను చెప్పింది నిజమేగా?
కృష్ణ రామ ఆపద్బాంధవ పరంధామ నాయన. ఏంటమ్మా?
ఏమిటే ఏమిటిదంతా? చనిపోయిన వాళ్ళ కళ్ళు పెడితే చూపొస్తుందో రాదో నాకు తెలియదు. కథలో ఏవో రాస్తుంటారు, అవేం పట్టించుకోకు. వాసంతి తను చనిపోయి ప్రియుడి కోసం కళ్ళు దానం చేసిన ప్రియురాల కథ చదివింది. చనిపోయిన తర్వాత కళ్ళు దానం చేయాలంటే ఏం చేయాలని అడుగుతుంది. అయినా నువ్వు బతికుండగానే నీ కళ్ళు ఇవ్వబోతున్నావు కదా, చనిపోయిన వాళ్ళ కళ్ళు ఏం చేస్తారో నీకెందుకు? ఆ? వాసంతి, దీనికి కొంచెం అర్థమైట్ నువ్వన్నా చెప్పు. ఏమిటో.
లక్ష్మి, మనం అన్నయ్య కోసం అన్నీ మర్చిపోదాం అనుకున్నావు కదా. చూడు లక్ష్మి, అన్నయ్య చూపొస్తే ముందుగా నిన్నే చూడాలని తన కోరిక. ఆ సమయంలో నువ్వు లేకపోతే అన్నయ్య తట్టుకోగలడా? తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు.
ఎవరైనా కళ్ళు దానం చేయాలని I బ్యాంకుకి అప్లై చేస్తే వాళ్ళు చనిపోయిన తర్వాత కళ్ళు తీసుకుంటారు కానీ బతుకున్నప్పుడే కళ్ళు తీసుకోవడం అనేది నేను ఎక్కడ వినలేదు.
డాక్టర్తో కూడా మాట్లాడాను, అన్ని రెడీ అని వాళ్ళతో చెప్పావు.
అవునులే, ఎన్నికల టైంలో ఎన్నో వాగ్దానాలు చేస్తాం, ఆ తర్వాత మర్చిపోదాం. ఇది కూడా అంతే. అవసరానికి అబద్ధం చెప్పాను, జస్ట్ ఫర్గెట్ it.
మీరసలు మనుషులేనా? ఛీ! మీ వల్ల సీనుకి కళ్ళొస్తాయనే భ్రమతో మీరు చేసిన అన్యాయాన్ని దిగమింగుతూ శవాల్లా బతుకుతున్నారు పాప మా పిల్లలు. లేకపోతే ఎప్పుడో చచ్చిపోయేవాళ్ళు.
ఏ దివ్య, నువ్వెందుకు ఆవేశపడుతున్నావు?
అధికార పక్షంలో ఉంటూ ప్రతిపక్షంలో మాట్లాడకూడదమ్మా.
ఎందుకు మాట్లాడకూడదు? నేను ఆడదాన్నే. ఆ అమాయకురాళ్ళు పోగొట్టుకున్న దాని విలువ నాకు బాగా తెలుసు.
షటప్! ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుసు, ఇద్దరు పొలిటికల్ క్రిమినల్స్ తోటి.
You bloody!
Manohar, ఎవరో లో క్లాస్ పీపుల్ కోసం వైఫ్ను కొడుతున్నావేంటి?
ఇది వైఫ్ ఏంటి సార్, జస్ట్ కీప్. ఏయ్, ఎక్స్ట్రాలో మాట్లాడకుండా నోరు మూసుకుని పడుండు.
రేయ్, మన మధ్యున్నది కేవలం పాతిక వేల అగ్రిమెంట్ మాత్రమే. దానికోసం నువ్వు చేసే ప్రతి వెధవ పనికి నీకు తోడుండాల్సిన అవసరం నాకు లేదు.
అయితే నీ అవసరం కూడా మాకు లేదు.
Good bye.
చీ చీ. ఏంటి మనోహర్ ఇంత ఆవేశపడుతున్నావు? నన్ను చూడు, భూకంపం వచ్చినా చలించను.
పోతే పోనివ్వండి సార్, దాంతో బోర్ కొట్టేసింది.
అంటే పల్లెటూరి మల్లెపూల వాసన మొత్తం అంత ముంచేసిందనమాట.
కరెక్టే, వాళ్ళ గురించి తలుచుకుంటేనే మందు తాక్కుండానే మత్తెక్కుతుంది. అవును, వాళ్ళని ఇంకోసారి పిలిపిస్తానని మాటిచ్చావు.
ఆ పిల్లకి నిశ్చితార్థం ఫిక్స్ అయింది, చాలా రిస్క్ గా ఉంది. కానీ నా పని అవ్వాలంటే తప్పదుగా.
సారీ అండి, ఇంత రాత్రప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను.
పర్వాలేదమ్మా, ఈ వేళప్పుడు బయలుదేరావు, జాగ్రత్త.
ఉంటానండి.
వెళ్దామమ్మా.
కలవరమాయే మదిలో నా.
భవానమ్మా, భవానమ్మా.
ఎవరు? మేస్త్రి గారా?
అవును సీను.
అమ్మ ఒంట్లో బాలేదని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళింది.
ఆహా, మనోహర్ బాబు గారికి భోజనానికి ఇబ్బంది అవుతుందంట. అమ్మకు బాగాలేదు కదా, కనీసం వాసంతనైనా తీసుకురమ్మన్నారు.
అయ్యో, నేను తను తీసుకుని పెళ్లి బట్టలు కొనడానికి వెళ్దాం అనుకున్నానే. సరే, లక్ష్మిని తీసుకెళ్తా. వాసంతి, వాసంతి!
అక్కడికి నేను వెళ్ళను అన్నయ్య.
అమ్మమ్మమ్మమ్మ ఎల్లద్దే, నువ్వు మైసూరు మహారాణివి, ఎడితే నీ పరువు పోదు. ఆయన మనకెంత ఉపకారం చేశాడు పాపం. ఆయన కోతంత బొబోండి పెడితే మనకేమన్నా నట్టమా? విశ్వాసం లేని కుక్కని ఎలా.
అమ్మా వాసంతి, ఏంటమ్మా ఇది? అమ్మ కొంట్లో బాలేదు కదా. నేను పని మనిషిగా పంపాలనే ఉద్దేశం కాదమ్మా. నాన్నన్నట్టు సాయం చేసేవాళ్ళని మర్చిపోకూడదు కదా. నువ్వు వెళ్తే బాగుంటుందమ్మా. పెళ్లి దగ్గర పడే కొద్దీ నాకు దిగులెక్కువ అవుతుందమ్మా. నలుగురితో మాట పడకుండా నేను లక్షణంగా పంపాలి. ఊరికే డబ్బులిస్తే మనం తీసుకోమని ఇలా కబురు చేసి ఉంటారమ్మా. నా మాట విని వెళ్ళిరా అమ్మా.
వాళ్ళ దయా దక్షిణాలతో నా పెళ్లి జరగకపోయినా పర్వాలేదు.
ఏంటి వాసంతి, ఎంత చెప్పినాను? పెళ్లి విషయం ఒకటే కాదు, అప్పలనాయుడు గారు లేకపోతే చూపు వస్తుందనే నమ్మకం నాకు కలిగేదా? అలాంటి ఆయనకు మన వల్ల ఇబ్బంది కలగకూడదు. నా కోసమైనా వెళ్ళిరా అమ్మా.
వెళ్తానన్నయ్య, నీకు చూపు రావటం కోసం తప్పకుండా వెళ్తాను.
పిచ్చి పిల్ల,
అన్ని మా దగ్గర లేటెస్ట్ మోడల్స్ ఉంటాయండి. ఏమండి బాగున్నారండి?
ఈ గొంతెక్కడో విన్నట్టుందే.
నేను ఆ రోజు బస్లో కలిసానే.
ఓ బస్సు, కళ్ళజోడు, ఆ గుర్తొచ్చింది గుర్తొచ్చింది.
సారీ అండి, ఆ రోజు ఏదో తెలియక.
పర్లేదండి బాబాయ్, నీకు చెప్పాను చూడు, బస్సులో కళ్ళజోడు వేసుకుంటే కళ్ళు తెరిపించిందని.
ఆ అమ్మాయా? చూడమ్మా, మా సీను చెల్లెలి పెళ్లి, మంచి చీరలు చూపెట్టు.
అలాగే రండి, అక్కడున్నాయి. రాధిక, వీళ్ళకి చుడీదార్ చూపించు.
ఆవిడ నన్ను భలేగా గుర్తుపట్టిందే.
ఆవిడ నిన్ను గుర్తుపట్టావేమిట్రా, నువ్వే ఆ అమ్మాయిని గుర్తుపట్టావు.
ఇది గద్వాల్ శారీ అండి, పెళ్లి కూతురికి చాలా బాగుంటుంది. చూడండి, అంచు అయితే ఇంకా బాగుంటుంది. ఇదా? ఇదా?
అందరి దృష్టి పెళ్లి కూతురు చీర మీదే ఉండాలి.
ఓ బ్రహ్మాండంగా ఉంది. వాసంతికి చీర బాగా నప్పుతుంది.
ఏ కలరు?
మెజెండా కలర్ అండి.
అదేం కలరు?
ఎరుపు పసుపు నీలం కలిసిన ఓ రంగు.
ఓహో, నాకు తెలియని కలర్స్ చాలా ఉన్నాయన్నమాట.
రేటా? ఓ మ్యాచింగ్ బ్లౌజా? అక్కడున్నాయి రండి.
లక్ష్మి ఏదో సైగ చేసింది, నాకు అర్థం కాదా? ఆ అమ్మాయికి వెంటనే అర్థమైందిరా.
ఎందుకు అర్థం కాదు, ఆడాళ్ళ మాటలు ఆడాళ్ళకే అర్థం అవుతాయి.
సరే, మీరు బట్టలు తీసుకుని ఇంటికి వెళ్ళండి, నీ హోటల్కి వెళ్తాను. ఆ పకిరిగాడు కొట్టి అమ్మాడే ఉంచాడు ఎదవా.
ఎందుకు బాధపడతావు? నీకు నిజం చెప్పనా, నువ్వు నవ్వుతున్నప్పుడే కాదు, ఏడుస్తున్నా చాలా అందంగా ఉంటావు. నాతో పాటు ఢిల్లీ వచ్చే, నీకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను.
ఏంటి నీ సరసాలు ఇంకా పూర్తి కాలేదా? మీ నాన్న నువ్వు ఒకడే వస్తాను ఎదురు చూస్తున్నాడు, జంటగా కాదు. లోపలికెళ్ళు. వసంతి, నువ్వు చాలా తెలివిగలదానివి, నాకెంతో సహాయం చేశావు. ఇదిగో ఈ డబ్బు తీసుకో, అవసరమైతే ఇంకా అడుగు, మొగమాట పడకు.
లక్ష్మి, పెళ్లికి మనకు లోన్ ఇచ్చిన బ్యాంక్ మేనేజర్ గారిని కూడా పిలవాలి, మర్చిపోకుండా గుర్తుపెట్టుకో.
ఎరాసీను, పెళ్లి బట్టలు కొనుక్కొస్తున్నారా?
అవును నాగమ్మా,
మరి పెళ్లి కూతురు కనపడదే?
తను రాలేదు, నేను లక్ష్మి వెళ్ళొస్తున్నాం.
ఓహో, కాబోయే వదిన మీద ఆడపడుచు ఇప్పటి నుంచే పెత్తనం సెలాయిస్తుందన్నమాట.
లక్ష్మి, ఆ చీర లేవు. ఇదిగో, ఎలా ఉంది?
చాలా బాగుంది. ఎవరికి?
నీకే.
నాకా?
ఏంటి నచ్చలేదా?
నచ్చకపోవడమా తండ్రి, నా కొడుకులు కోడళ్ళు మనవళ్ళు ఇంతమంది ఉన్నా పండగ నాడైనా చిన్న రైక ముక్క తేలేదయ్యా. నాకు నిజమైన కొడుకు నువ్వే నాయన. నా ఆయుష్ కూడా పోసుకుని నాలుగు కాలాల పాటు చల్లగా బతుకయ్యా, చల్లగా బతుకు.
నాగమ్మ, ఈ చీర కట్టుకునే నువ్వు వాసంతి పెళ్లికి రావాలి.
తప్పకుండా వస్తాను. పెళ్లిలో అడావిడంతా నాదే కదా సీను.
యా
ధరలు బాగా పెరిగిపోయాయి, అయినా ఉన్నంతలో మంచివే తెచ్చాం.
బావా, ఈ పూల సొక్క ఎవరికి?
నాన్నకి.
మామయ్యకా?
ఎందుకలా కాళ్ళ కింద పిరంగి పేలినట్టు గుడ్లప్పగించి చూస్తావు? నేను సొక్కా వేసుకోకూడదా?
నువ్వు చొక్కాలు వేసుకోవడం మేము ఎప్పుడు చూడలేదులే,
ఇప్పుడు వేసుకుంటాను చూడు.
తట్టుకోలేములే. అయినా ఎవరికేం కలర్ తీసుకోవాలో నీకెలా తెలుస్తుందిలే.
అదిగో పెళ్లి కూతురు వచ్చేసింది.
అక్క, వదిన సెలక్షన్ నచ్చిందో లేదో వాసంతికి చూపించు.
నచ్చిందని చెప్పి లేకపోతే అన్ని వదినకి ఇచ్చేస్తాడు.
చూడవే, ఈ చీర నీకు చాలా బాగుంటది.
వాసంతి, బాబుగారు ఏమన్నా చెప్పారా?
భగవంతుడా,
ఏంటి
మన వాసంతి లక్ష్మీదేవిని తీసుకొచ్చింది.
లక్ష్మి ఇక్కడే ఉంది కదా.
యా, నీకెప్పుడు ఇదే గొడవ. ఈ లక్ష్మి కాదు లక్ష్మి అంటే ధనలక్ష్మి. రెండు నోటి కట్టలు తీసుకొచ్చింది. మన లాటరీ కొట్టేహం.
అమ్మయ్యా, ఇక అంతా సవ్యంగా జరిగిపోతుంది. మన వాసంతి అదృష్టవంతురాలు.
ఏమిటి అలా ఉన్నావు?
ఏం లేదమ్మా, కొంచెం తలనొప్పి.
ఏంటమ్మా తలనొప్ప?
తగ్గిపోతుందిలే అన్నయ్య.
దీనికి కాస్త అమృతాంజనం రాయండమ్మా.
ఏం లేదు, ప్రతి అమ్మాయికి పెళ్ళన్నాక కొంచెం దిగులుంటుంది లేరా.
ఓహో అలాగా.
వాసంతి, వాసంతి, ఇంత పొద్దున్నే ఎక్కడికెళ్ళింది పిల్ల? వాసంతి, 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 వాసంతి.
నేను రాత్రి ఆడ మనిషి ఎవరో బ్రిడ్జి మీద దూకి పడిపోయిందంట. చీకట్లో మనిషి ఎవరో తెలియలా. పాపం ఆ పిల్ల చాలా మంచిదిరా, పెళ్లి కూడా కుదిరింది. ఆ కాలువలో కొట్టుకొచ్చిన శవం మన సీను లేడు, ఆడి చెల్లెలు వాసంతిది.
ఎంత ఘోరం జరిగిందిరా. రే రండ్రా, రే గమ్మున రండ్రా. జాగ్రత్త.
అయ్యో వాసంతి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిందమ్మా.
నా బిడ్డ, నా బిడ్డ వాసంతి, వాసంతి వచ్చిందా?
దేవుడా దేవుడా, నన్ను ఎందుకు తీసుకుపోలేదురా?
బాబాయ్, వాసంతిని ఇంకా తీసుకురాలేదా?
తీసుకొస్తారులేరా.
బాబాయ్, వాసంతి దహన సంస్కారాలు చెరువుగట్టు పక్కన చెట్టు కింద చేద్దాం.
అలాగేరా, అలాగే.
చిన్నప్పటి నుంచి మేము ఆ చెట్టు కిందే ఆడుకునేవాళ్ళు. అది నా మీద అలిగినప్పుడల్లా అక్కడికే వెళ్ళి కూర్చునేది. వాసంతి పెళ్లికి అందరినీ పేరు పేరునా పిలుద్దాం అనుకుని పిలవకుండానే అందరూ ఇలా వచ్చారు బాబాయ్. వాసంతి, వాసంతి, వాసంతి.
అమ్మా తప్పుకోండి, అమ్మా తప్పుకోండి అమ్మా. జాగ్రత్త.
వాసంతి, వాసంతి, వాసంతి,
అమ్మా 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 అమ్మా, వాసంతి, వాసంతి.
అడుగు అడుగు, మీ నాన్న పిలుస్తున్నాడమ్మా, చూడవే, ఒక్కసారి కళ్ళు తెరిచి చూడవే. అమ్మా లక్ష్మి, ఇదిగో ఇదిగో లక్ష్మిని చూడవే. అమ్మా లక్ష్మిని చూడమ్మా. లక్ష్మి నువ్వు మాట్లాడించవే, నీ మాట వింటుంది, మాట్లాడించవే, చెప్పవే. అమ్మా అమ్మా వాసంతి, వాసంతి, ఇదిగో వాసంతి, మీ అన్నయ్య వచ్చాడమ్మా. మా కోసం కాకపోయినా చూడలేని మీ అన్నయ్య కోసమైనా కళ్ళు తెరిచి చూడవే, చూడవే.
వాసంతి, వాసంతి, నా కళ్ళు రావాలని ఎదురు చూసి చూసి నువ్వే కన్ను మూసావమ్మా.
అయ్యో
వాసంతి, వాసంతి.
అమ్మా, నీకు పెళ్లి ఇష్టం లేకపోతే మాతో చెప్పుండొచ్చు కదా. మమ్మల్ని అందరినీ ఎందుకు అన్యాయం చేసి వెళ్ళిపోయావు? చెప్పవే అమ్మా, చెప్పవే. ఎక్కడే నీ చెల్లి? ఎక్కడే ఎక్కడే?
అయ్యా, తమరు చెప్పటం వల్ల పోస్ట్ మార్టం అది లేకుండా శవాన్ని అప్పచెప్పారయ్యా.
అప్పలనాయుడు గారు వచ్చారు సీను.
అమ్మ వాసంతి, బాబు గారు వచ్చారు చూడమ్మా.
వచ్చారా బాబు? చూడండి బాబు ఎంత పని చేసిందో. దీని పెళ్లి కోసం మీరు ఎంతో సాయం చేశారు. అది చనిపోయిన తర్వాత దాని శవాన్ని ముక్కలు కాకుండా చూశారు. మీ మేలు మర్చిపోలేను బాబు గారు. మీ రుణం ఎలా తీర్చుకోను బాబు గారు. ఏ కష్టం వచ్చినా నాతో చెప్పుకునేది, మరి నాతో చెప్పుకున్నంత కష్టం తనకేమొచ్చిందో ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయింది. ఎవరికి చెప్పుకుండా.
ఇదంతా తలరాత. ఊరుకో.
రాత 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 ఎవర్రా రాసేది? ఎవర్రా రాసేది? ఎవర్రా రాసేది? ఆపదలు ఆడుకుంటే దాని కర్ణుడు అనుకున్నాను రా. మా చెల్లెలు శీలాన్ని వేలుకొడతాను. ఎవడ్రా ఆపేది? ఎవడ్రా ఆపేది? ఎవడ్రా ఆపేది?
ఎవడైనా అడుగు ముందుకేస్తే చంపేస్తాను. మనం దేవుడు అనుకునే అసలు రాక్షసుడు వీడేరా?
మా లక్ష్మి, మా లక్ష్మి మోగది కాబట్టి ఏం చెప్పలేదనుకుంటావురా? అది చేసే ప్రతి కదలిక నాకు తెలుసురా. అది చేసే ప్రతి కదలిక నాకు తెలుసు. దివ్యమ్మ వెళ్తూ మా బాబాతో చెప్పిన ప్రతి విషయం నాకు తెలుసురా. ప్రతి విషయం నాకు తెలుసురా.
మర్యాదగా అప్పలేని వదులు, లేకపోతే లక్ష్మిని చంపేస్తాను. లక్ష్మిని చంపేస్తాను. నిన్నేరా, వదులు.
వాసంతి, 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 నా కళ్ళ కోసం నా రెండు కళ్ళ లాంటి వీళ్ళిద్దరి జీవితాలు నాశనం అయ్యాయి. నాకు కళ్ళొద్దు, నాకింకా ఈ లోకాన్ని చూడాలనే ఆశ నాలో చచ్చిపోయింది, చచ్చిపోయింది. వాసంతి, వాసంతి, ఓ వాసంతి, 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 వాసంతి.
చిరునవ్వుల పుత్తడి బొమ్మ చితివడికి చేరగా ఎటు సాగునో ఏమో. అంత.